Audio Jungle. Audio Jungle.
Gowrishankar గారు, మన పశ్చిమ నియోజకవర్గ బీజేపీ అభ్యర్థి సుజనా చౌదరి గారితో 3 రోజుల నుంచి మీరు పర్యటన చేస్తున్నారు కదా, ఆ పర్యటనలో మీకు ఎటువంటి ఈ పశ్చిమ నియోజకవర్గ ప్రజల నుంచి, ఈ నియోజకవర్గ ప్రజల నుంచి ఎటువంటి స్పందన వస్తుంది?
చెప్పాలంటే ముందుగా పశ్చిమ నియోజకవర్గ ప్రతి ప్రజలు, ప్రతి ఒక్కళ్ళని కూడా మనం మెచ్చుకోవాలండి. ఎందుకంటే ఇక్కడ ప్రజలు చాలా తెలివిగా ముందుకెళ్ళే ఆలోచనలు ఉన్నాయి. కొత్త వ్యక్తుల్ని గెలిపించుకునే తత్వం ఇక్కడ పశ్చిమ నియోజకవర్గ ప్రజల్లో ఉంది. అలాగే సుజనా చౌదరి గారు ఈ నియోజకవర్గానికి కొత్తగా వచ్చారు. ఆయన్ని చాలా బాగా అర్థం చేసుకున్నారు. ఆ గొప్పతనం కూడా సుజనా చౌదరి గారిది. ఎందుకంటే పశ్చిమ నియోజకవర్గ ప్రజలందరూ ఆరత పడుతున్నారు సుజనా చౌదరి గారికి. దీనికి కారణం సుజనా చౌదరి గారు కూడా ఆయన గొప్ప వ్యక్తిత్వం, కొత్త మనుషుల్ని ఎలా ఓన్ చేసుకొని వీళ్ళు నా ప్రజలు అన్న తత్వం సుజనా చౌదరి గారి దగ్గర ఉంది. ఎందుకంటే నేను గత 5 రోజుల నుంచి సుజనా చౌదరి గారు అంతకుముందు నాకు తెలియదండి. గత 5 రోజుల నుంచి ఆయన వెనకాల తిరగడం నేను చేస్తున్నా. ఈ 5 రోజుల్లోనే ఎంత గొప్ప వ్యక్తి అన్నది నాకు ఈ 5 రోజుల్లోనే అర్థమవుతుంది. అలాగే నేనే కాకుండా మా నియోజకవర్గం జనసేన కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, వీరమహిళలు అందరూ కూడా ఆయన్ని గెలిపించడానికి, ఆయనతో పాటు పర్యటించడానికి చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఎందుకంటే సుజనా చౌదరి గారు ఇండియా లెవెల్లో రాజకీయం చేసి వచ్చారు. ఏ ప్రజలకి ఏం కావాలన్నది, ప్రతి వ్యక్తికి ఏం అవసరం అన్నది ఆయనకి తెలుసు. కాబట్టి ఆ ప్రజలకి ఏం చేయాలా, అక్కడ పరిస్థితులు ఏంటి, వాళ్ళని ఎలా కాపాడాలా అన్న వ్యక్తి సుజనా చౌదరి గారు. కనుక ఖచ్చితంగా ఆయన గొప్ప వ్యక్తి అని ఈ సందర్భంగా తెలియజేస్తాను.